Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
ఇంకోటి ఆడియన్స్ అదిరే అభి అయిపోయింది. ఆ లైఫ్ అయిపోయింది. ఇంకా ఆయన <smacks lips> షే ఫేడ్ ఔట్ అయిపోయారు. ఇంకా కనిపియరు అనే వాళ్ళకి ఏం చెప్తావన్న?
ఓకే. <chuckles> That's okay.
<chuckles>
నేను లైఫ్ లాంగ్ ఇక్కడ ఉండను. నేను మనిషినే ఉండను కొన్ని సంవత్సరాల తర్వాత అనుకున్నప్పుడు అదిరే అభి అనే పేరు ఉంటే ఎంత పోతే ఎంత.
హ్మ్. అది డౌన్‌ఫాలే కదన్న?
I don't think so. See, నా నన్నెవరో బయటకు నువ్వు తోకే తోసేసి నాకు ఇండస్ట్రీలో అవకాశాలు రాకుండా చేస్తే అప్పుడు నేను బాధపడాలి.
హ్మ్. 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 హ్మ్.
నేను నా అంతకు నేను కదా బయటకు వచ్చింది జబర్దస్త్ నుంచి.
అవును.
And Adhire Abhi is only for Jabardasth. I'm Abhinay Krishna.
Abhinay Krishna.
నేను యాజ్ ఎ డైరెక్టర్ నేను బయటకు వచ్చి ఒక ప్రాజెక్ట్ చేసుకుంటున్నాను ఆహాలో.
హ్మ్.
సో నాకు దానికి తగ్గట్టుగా ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాను, డైరెక్షన్ చేసుకున్నాను, ఇప్పుడు కంప్లీట్ అయ్యి ప్రో పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నాను. So I'm happy with what I'm doing. ఎవడో ఏదో అనుకున్నాడు, దానికి మనం ఆన్సర్ చెప్పాలనేది సిల్లీ.
హ్మ్. హ్మ్.
నాకు కావాల్సింది నేను డైరెక్టర్ అవ్వాలనుకున్నాను, అవుతున్నాను.
హ్మ్.
దానికోసం నేను అదిరే అభిగానే జబర్దస్త్లోనే కంటిన్యూ చేస్తేనే ఉంటా అంటే అది వర్క్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు ఫోకస్ షిఫ్ట్ చేయాలి.
హ్మ్.
సో దానికి వాళ్ళు పడిపోయాడు, లేడు, అవుట్, ఫేమ్ అవుట్ అనుకుంటే that's okay.
<chuckles>
నేను అలా అనుకుంటే నేను ఇన్ని సంవత్సరాలు ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయింది జబర్దస్త్ వదిలేసి, నేను మొత్తం గడ్డం పెంచేసి మొత్తం లాంగ్ హెయిర్తో, నాకు తెలుసు ఆ లాంగ్ హెయిర్తో బియర్డ్తో కంప్లీట్ లుక్కే చేంజ్.
త్రీ ఇయర్స్ అది. హ్మ్. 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 హ్మ్.
నేను ఇంటెన్షనల్గా చేశా.
హ్మ్.
అదిరే అభి అనేవాడు కనిపించొద్దు కొన్ని రోజులు, ఒక డిఫరెంట్ పర్సన్ని ఒక యాక్టర్ లాగా చూపెట్టాలి మనము అని నేను ఇంటెన్షనల్గా చేసినప్పుడు ఇంకొకళ్ళు అవతల వాళ్ళు అనుకుంటే
హ్మ్. హ్మ్. ప్రొఫెషనల్‌గా చాలా స్ట్రిక్ట్ అంట కదా బ్రో నువ్వు?
I I love discipline.
ఎందుకన్నా అది?
నాకు వచ్చింది స్కూల్ డేస్ నుంచి నాకు డిసిప్లిన్ వచ్చింది.
హ్మ్.
అలా ఉంటే కరెక్ట్ అనిపించింది
కానీ అది ప్రతిసారి పనికిరాదు అని అంటారు.
నాకు. ఓకే, that's okay.
ఇండస్ట్రీలో.
See definitely ఇప్పుడు మనము నేను టీమ్ లీడర్గా ఉన్నప్పుడు నా టీం షార్ప్ సెవెన్ అంటే సెవెన్కి వచ్చేయాలి.
Yeah! హ్మ్.
రాకపోతే I can take action as a team leader.
హ్మ్.
But నేను ఇంకొకరి దగ్గర పనిచేస్తున్నప్పుడు if I expect the same thing from other person, అతను రాకపోతే నేను అతని దగ్గర యాక్షన్ తీసుకోలేను కదా.
హ్మ్. హ్మ్.
బట్ ఒక రెండు సార్లకు మూడు సార్లకు అతను తెలుస్తారు, వీడు సెవెన్ అంటే సెవెన్కి వచ్చేస్తున్నాడు, నేనే కొంచెం లేట్ వస్తున్నాను, అయితే నేను ముందన్న రావాలి, లేకపోతే వీడికి మెల్ల లేట్గానే రమ్మని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
మనం ఎంత పని కరెక్ట్గా చేస్తున్నాం, ఆ టైంకి వచ్చిన వాల్యూ ఏంటనేది మనం మెయింటైన్ చేస్తే చాలు.
హ్మ్.
అవతల వాళ్ళు మనకు సేమ్ రిఫ్లెక్ట్ ఇచ్చినా రిఫ్లెక్షన్ ఇచ్చినా లేకపోయినా మనం ప్రాపర్గా ఉండాలి టైంకి అనేది నా ఫీలింగ్.
స- స- ఇప్పుడు సడన్ గా డైరెక్షనా లేకపోతే ఫస్ట్ నుంచి అనుకునే డైరెక్షన్?
ఓ నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను.
చ
ఈవెన్ జబర్దస్త్లోకి రాకముందు నుంచే నా ప్లానింగ్ ఉండింది, డైరెక్షన్ ప్లానింగ్ ఉండింది.
డైరెక్షన్.
ఆల్రెడీ ఒక రెండు స్క్రిప్ట్స్ పెట్టుకొని అప్పుడు అప్రోచ్ అయ్యాను. ఆల్మోస్ట్ లాస్ట్ ఇంకా బడ్జెట్ అప్రూవ్ అయ్యే స్టేజ్లో అది హాల్ట్ అయిపోయింది.
హ్మ్.
దాని తర్వాత ఇంకా సర్లే ఇట్లయితే కాదు, కొంచెం will try something else.
హ్మ్. మధ్యలో వేణన్న కూడా సినిమా బలగం సినిమా చేసుకొని రావడం జరిగింది.
అవును, రైట్,
అది బాగా సపోర్ట్ అని మీ అందరికి ఒక బూస్టప్ అనుకుంటా అన్న.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే అంతకుముందు మేము జబర్దస్త్ ఆర్టిస్టులు అని చెప్పేసి వెళ్ళి డైరెక్షన్ చేద్దామని అనుకుంటే, మీరు యాక్టర్స్ కదా, మీరు జబర్దస్త్ కామెడీ చేసుకునేటోళ్ళు, మీరేం డైరెక్షన్ చేస్తారన్నారు.
ఆ! హ్మ్. అవును. అవును. హ్మ్.
వేణు ఎప్పుడైతే చేశాడో అప్పుడు వేణు తర్వాత అందరికీ ఒక రెస్పెక్ట్ పెరిగింది.
హ్మ్.
అంటే ఓకే మేబీ వీళ్ళు కూడా చేయొచ్చు అట్లని చెప్పేసి ఇమ్మీడియట్గా రా ఇచ్చేస్తామని అనరు.
అవును. అవును. అవును.
వాళ్ళు టెస్ట్లు వాళ్ళు పెడతారు, కూర్చోబెట్టి మాట్లాడుతున్నప్పుడు వీడికి ఎంత నాలెడ్జ్ ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకుంటారు.
<chuckles> హ్మ్. హ్మ్.
సో దానివల్ల మనం మనం ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చాడు వేణు.
ప్లాన్. ఎందులో అన్న ఇది ఎందులో రిలీజ్ చేయాలనుకుంటున్నావు అన్న?
మనది ఆహాలో.
ప్లానింగ్ ఉందా? ఆహాలో.
ఆహాలో షూటింగ్ అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది.
అయిపోయిందా షూటింగ్ అంతా? ఇంకా నేను ఆఫర్ అడుగుదాం అనుకున్నానన్న.
<laughs> ముందే తెలిస్తే ఏదైనా ప్లాన్ చేసుకునేవాడిని.
<laughs> ఆ! అయ్యో! నాకు యాక్టింగ్ అంటే ఇష్టం. ఆఫర్స్ లేక ఇలాగ యాంకర్ అయిపోయాను.
నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాంలే.
<chuckles> ఆ!
ఎందుకంటే నేను పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది, నా పార్ట్ యాజ్ ఎ డైరెక్టర్ నా వర్క్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే నేను ఇంకో ఫిల్మ్ యాక్టింగ్కి వస్తే ఆ ఆపర్చునిటీ తీసుకున్నాను. దానికే లుక్ చేంజ్ ఇప్పుడు.
అచ్చా! ఇప్పుడు ఇప్పుడు యాక్టింగ్ పెద్ద మంచి మంచి రోల్ పెద్ద బ్యా క్యారెక్టర్ అన్నా?
అదర్వైజ్ లాంగ్ హెయిర్ ఇవన్నీ ఒక మెయిన్ లీడ్గా వచ్చింది ఒక క్యారెక్టర్.
ఓకే.
సో ఆ సినిమా చేస్తున్నాను, అది చేస్తున్నాను కాబట్టి చేంజ్.
హ్మ్. హ్మ్.
అండ్ కాకపోతే అక్కడ సైడ్ నా డైరెక్షన్ సైడ్ అంతా వర్క్ అయిపోయింది కాబట్టి అది అయిపోయిన తర్వాతనే షిఫ్ట్ అయ్యి, అదర్వైజ్ పనులు సగంలో వదిలేసి ఇక్కడ రావడం కరెక్ట్ కాదు.
హ్మ్. అంటే నువ్వు నార్మల్‌గా యాక్టింగ్ నువ్వు ఇలాగ యాక్టింగ్ చేయాలి. నీకు నువ్వు నువ్వు నీకు నీది ఇది రోలు. ఆహ్, నువ్వే మెయిన్ లీడు ఇది అనంగానే ఎళ్లి ఫ్రీగా అది ఏంటా స్టోరీ కూడా వినకుండా ఎళ్లి నార్మల్‌గా చేసేస్తావా? అలా చేసినవి కూడా కొన్ని ఉన్నాయంటనా?
లేదు, నేను చేయలేదు అట్లా, అలా చేయలేదు.
అలా ఏం చేయలేదా? హ్మ్.
అలా వచ్చిన సినిమాలు సబ్జెక్టులు వచ్చి ఇలా మీరు చేస్తే బాగుంటుంది మెయిన్ లీడ్గా అని కొన్ని కొన్ని సినిమాలు వచ్చాయి. కంటెంట్ అది విని వద్దులే అని చెప్పాను, చేయనని చెప్పాను.
ఆ! ఆ!
ఎందుకంటే అలాంటి కంటెంట్ చేసి పాడు చేసుకోవడం కంటే వద్దు అని చెప్పేసి.
హ్మ్. యాహ్! అన్న మీలో ఎవరు కోటీశ్వరుడికి క్రియేటివ్ డైరెక్టరా అన్న?
అవును, నేను క్రియేటివ్ డైరెక్టర్గా చేశాను.
ఇది తెలుసా ఎవరికి అందరికి? తక్కువ మందికి కదన్నా?
అంటే I mean అవసరం ఉన్న వాళ్ళకి తెలుసు.
<chuckles>
బట్ చిరంజీవి గారు చేసినప్పుడు మీలో ఎవరు కోటీశ్వరుడు ఫోర్త్ సీజన్ అది.
హ్మ్. అవును.
ఆ సీజన్కి నేను క్రియేటివ్ డైరెక్టర్గా చేశాను.
అప్పటికి నీకు ఫేమ్ ఉండే గదా?
అప్పటికి జబర్దస్త్ చేస్తున్నానుగా.
మరి మరి ఎందుకన్నా అది?
నాకు చిరంజీవి గారితో వర్క్ చేయడం, ఆయన అప్పటికి ఇంకా వన్ ఫిఫ్టీ రిలీజ్ అవ్వలేదు.
అవును.
సో అది షూటింగ్లో ఉంది, ఈ ఆపర్చునిటీ ఉంది.
హ్మ్.
చిరంజీవి గారు చాలా గ్యాప్ తర్వాత he is coming back into cinema.
హ్మ్. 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 హ్మ్.
So ఆ టైంలో ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు నేను ఎట్లా మిస్ చేసుకోవాలి? నేను ఇంకా నాకు ఇది రిక్వైర్మెంట్ ఉందని తెలిసింది క్రియేటివ్ డైరెక్టర్గా.
మీ మీరు అడిగారా? వచ్చిందా? హ్మ్.
నేను నేను if you are okay then I can work అని చెప్పేసి ఇంటర్వ్యూ జరిగింది.
హ్మ్.
ఇంటర్వ్యూలో వాళ్ళకు నేను ఒక పీపీటీ షేర్ చేసి అవన్నీ చేసాను. ఆల్రెడీ కార్పొరేట్ స్టైల్లో వర్క్ చేసుకున్నాను కాబట్టి.
అవును. అవును. అవును.
సో వాళ్ళకి అది నచ్చి తర్వాత వాళ్ళు నన్ను తీసుకున్నారు.
హ్మ్.
తర్వాత చిరంజీవి గారికి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు చూశాను ఈ అబ్బాయిని అంటే, సార్ నేనే సార్ అభి అంటే, నువ్వేంటి ఇక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్ క్రియేటివ్ డైరెక్టర్?
హ్మ్.
నాకు ఇంట్రెస్ట్ సార్ మీతో కలిసి వర్క్ చేస్తే హ్యాపీగా ఉంటుంది.
యాహ్! అండ్ అదే కాకుండా 'బాహుబలి' మూవీ టైమ్‌లో రాజమౌళి గారితో వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ ఏంటన్నా?
అవును. ఓ చాలా వాస్ట్ ఎక్స్పీరియన్స్ అది, నేర్చుకోవడానికి చాలా ఉంది అక్కడ.
హ్మ్.
ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ డిసిప్లిన్ అనేది అక్కడ నాకు ఇంకా స్ట్రాంగ్ అయింది.
హ్మ్.
అంటే ఒక స్టేజ్‌కొచ్చిన తర్వాత ఆయన కూడా, రాజమౌళి గారు కూడా అంత పర్ఫెక్ట్ టైమింగ్ మెయింటైన్ చేస్తూ ఒక పద్ధతి ఎళ్తున్నారు అన్నప్పుడు మనం ఎంత, మన బతుకు ఎంత, మనం ఎందుకు చేయకూడదు ఇలాగే?
హ్మ్. హ్మ్. ఆ! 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 ఆ!
అంత సక్సెస్ అవ్వాలంటే ఆ డిసిప్లిన్ ఉండాలేమో.
హ్మ్. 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 హ్మ్.
అది ఇంకా మనం గట్టిగా పెట్టుకోవాలి కదా!
హ్మ్.
అని చెప్పేసి.
ఆయన దగ్గరికి వెళ్ళడం ఓన్లీ డైరెక్షన్ నేర్చుకోవడానికే వెళ్లారా అన్న?
యెస్.
డైరెక్షన్ నేర్చుకోవడానికి.
అవును.
అని ఆయన పరిచయం కదా! మరి ఆయన మూవీ ఆఫర్ గాని, అడగడం గాని అలాంటివి ఏం చేయలేదా మీరు?
హుహు.
ఆయన అడగడం గాని?
హ్మ్. లేదు. అంటే నాకు అదృష్టం ఏంటంటే నేను రాజమౌళి గారు ఆహ్, 'ఈగ' సినిమా చేస్తున్నప్పుడు కంటే ముందు నుంచే పరిచయం.
ఆహా!
అంటే నే ఎలా అంటే రవీంద్ర భారతిలో నేను ఒకసారి స్టేజ్ ప్రోగ్రామ్ చేశా.
ఎలా అన్నా? ఆ!
కీరవాణి గారు దానికి గెస్ట్‌గా వచ్చారు.
ఆ!
అది చూసి ఆయన ఫుల్‌గా ఇంప్రెస్ అయిపోయి నా డాన్స్ ఇమిటేషన్ చూసి, నాకు డాన్స్ ఇమిటేషన్‌లో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ ఉంది.
హ్మ్. హ్మ్. ఆ!
సో, ఆ డాన్స్ ఇమిటేషన్ కీరవాణి గారు చూసి ఎళ్లి ఇంట్లో డిస్కషన్‌లో, <smacks lips> అరే! ఒక ప్రోగ్రామ్‌కెళ్ళొచ్చాను. ఒక అబ్బాయి భలే చేశాడు అని చెప్తే, అవునా అని చెప్పేసి నా ఫోన్ నంబర్ ఏం లేవు వాళ్ళ దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఎంక్వైరీ చేపిచ్చి అబ్బాయిని పిలిపించండి అని ఒక మూడు, నాలుగు రోజులు అయిన తర్వాత అప్పుడు నేనొస్తే అప్పుడు పిలిచి మాట్లాడి, నీ గురించి చాలా గొప్పగా చెప్పాడు మా పెద్దన్న.
హ్మ్. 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 హ్మ్.
ఏదో ఒకసారి చూపెట్టు నీ పెర్ఫార్మన్స్ అంటే అప్పుడు చేశారు.
హ్మ్.
ఇంకా వాళ్ళు ఫుల్‌గా ఎంజాయ్ చేశారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళతో పరిచయం పెరిగింది.
హ్మ్.
తర్వాత యమదొంగ ఆహ్, యమదొంగ టైంలో వాళ్ళ ఆడియో ఫంక్షన్‌కి నాకు కొన్ని సలహాలు అడిగారు. ఈగ టైంలో ఆ మాస్కెట్ ఆడియో ఫంక్షన్‌లో ఒక మాస్కెట్ ఉంటది.
ఆ! ఆ!
ఈగలాగా.
అవునవును.
ఆ ఆ ఐడియా డిస్కషన్‌లో నేను ఐడియా చెప్పింది నేనే.
హ్మ్.
సో, అట్లా పరిచయం ఏర్పడింది.
హ్మ్.
ఇప్పుడు నేనెళ్లి సార్ నాకు ఒక ఆప ఆపర్చునిటీ ఇవ్వండి యాక్టింగ్‌కి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజమౌళి గారి సినిమాలో ఎలా ఉంటాయో తెలుసు. హీరో, విలన్ తప్ప ఇంకా మిగతా వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి. మనకున్న దీనికి మనం ఎళ్లి ఏదో అడిగి ఎందుకు ఇబ్బంది పెట్టడం.
హ్మ్.
నేను చెప్పా కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళకు అలాగే వాళ్ళు కూడా ఈగలో ఒక కానిస్టేబుల్ క్యారెక్టర్ ఉంటది.
హ్మ్. హ్మ్.
అరే! దీనికి వీడైతే బావుంటది కదా! అని చెప్పి నన్ను పిలిపించి ఈ క్యారెక్టర్ ఉందిరా చేసేయి అన్నారు.
హ్మ్.
హ్యాపీగా ఎళ్లి చేసుకొనొచ్చా.
హ్మ్.
తర్వాత 'బాహుబలిలో' అలాగే అసిస్టెంట్ డైరెక్టర్‌గా వర్క్ చేస్తున్న టైంలోనే పిలిచి ఒక క్యారెక్టర్ ఉంది నువ్వు వెళ్లి గెటప్ ఏసుకొని రా అన్నారు.
హ్మ్.
ఏం అర్థం కావట్లేదు.
హ్మ్.
సో, వాళ్ళిచ్చారు.
హ్మ్.
ఇచ్చిన దాన్ని నేను ఏమంటారు మహాప్రసాదం లాగా తీసుకున్నాను.
హ్మ్.
ఆ చిన్న చేసిన వన్ డైలాగ్ క్యారెక్టర్ అయినా కూడా నాకు ఉండిపోయింది లైఫ్‌లో.
హ్మ్.
చిరంజీవి గారు కూడా గుర్తుపెట్టుకొని చెప్పారు. 'బాహుబలిలో' ఆహ్, చూసానయ్యా నీ క్యారెక్టర్.
సెకండ్ టైమ్ కదా! నువ్వు మళ్ళీ 'బాహుబలికి' ప్రభాస్‌తోని మళ్ళీ చేయడం సెకండ్ టైమ్.
కరెక్ట్. 'బాహుబలిలో' కాకపోతే ప్రభాస్ అన్న కాంబినేషన్ లేదు.
ఆ! ఆ!
బట్ ఆ!
మాట్లాడారా? క్లో ఆ!
అయ్యో! రెగ్యులర్‌గా పక్కనే కదా! అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పుడు ఇంకా పక్కనే ఉంటాం కదా!
అదే. అదే. అదే మాట్లాడడం అవన్నీ జరిగి గుర్తున్నాయా?
యాహ్! యాహ్! యాహ్!
ఆయనకు గుర్తుందా?
అయ్యయ్యో! రాగా ఫస్ట్ చూడగానే నువ్వేంటి ఇక్కడ డైరెక్షన్ ఆర్టిస్ట్ కదా నువ్వు అక్కడ సేమ్ క్వెషన్ చిరంజీవి గారు అంటే నాకు ఇష్టం అన్న.
<chuckles> సేమ్ క్వెషన్ చిరంజీవి ఓన్లీ ప్రభాస్ గారు. హ్మ్.
సరే మన వాళ్ళంతా ఎలా ఉన్నారు, ఇంకా అన్ని డిస్కషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు రిహార్సల్స్ వాళ్ళంతా చేస్తూ ఉంటే నేను పక్కన కూర్చొని ఏంటి ఎవరెవరు ఏ టైంకి వస్తున్నారు, ప్రాక్టీస్ ఎలా చేస్తున్నారు అంతా నేను మానిటరింగ్ చేయాలన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే. యాహ్! ఏం అనిపియదా అన్న? అరే! నేనేంటి ఇలా చేయడం అని?
మనకి ఇష్టం ఉన్న వర్కే కాబట్టి మనం చేస్తాం.
హ్మ్.
సో దానికి అనిపించడం అనేది పెట్టుకోదు మైండ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్.
యాహ్! 'ఈశ్వర్' సినిమా తర్వాత అన్న నీకేమన్నా నీ లైఫ్‌లో కెరీర్ మారవడం గా మారడం గాని, నీ లైఫ్ యాక్టింగ్ గాని ఏమైనా కొత్తగా లైఫ్ జర్నీ టర్న్ అవ్వడం ఏమైనా జరిగిందా? లేకపోతే ఎప్పుడు ఉండేలాగానే ఉందా?
ఓహ్! చాలా జరిగినాయి.
ఏ ఎలా వచ్చిందన్న అసలు ఆఫర్ గూడా?
అబ్బో! మామూలు మార్పులు. ఈశ్వరా?
హ్మ్.
సేమ్ కీరవాణి గారు ఎలా చూసారో అదే రవీంద్ర భారతిలో ఆహ్, జంధ్యాల హాస్యోత్సవం అని చెప్పేసి ఒక కార్యక్రమం జరిగింది.
<chuckles> హ్మ్. హ్మ్.
దాంట్లో నేను ఇమిటేషన్ డ్యాన్స్ చేస్తుంటే జలదంకి సుధాకర్ గారని రైటర్, పరుచూరి బ్రదర్స్ దగ్గర ఆయన గోస్ట్ రైటర్‌గా చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన జయంత్ గారికి ఈ సినిమా డైలాగ్స్ రాస్తున్నప్పుడు ఈశ్వర్ సినిమా ఆహ్, ఫ్రెండ్ క్యారెక్టర్‌కి ఈ అబ్బాయి బావుంటాడు సార్ కొంచెం, అంటే అందులో ఈశ్వర్‌లో ప్రభాస్ అన్న ఫ్రెండ్ పక్కన ఫ్రెండ్‌లో ఒకడికి సినిమా పిచ్చి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ క్యారెక్టర్‌కి నన్ను నా డాన్స్ ఇమిటేషన్ చూసి అరే! ఈడైతే కరెక్ట్‌గా యాప్ట్ అని చెప్పేసి పిలిపించారు.
హ్మ్. హ్మ్.
పిలిపించి ఆడిషన్స్ చేస్తే ఈ క్యారెక్టర్‌కి బాగా సూట్ అవుతావు నువ్వు అని చెప్పేసి ఆ క్యారెక్టర్‌లో పెట్టాడు.
హ్మ్.
నాకు చెప్పడం ఏంటంటే ఈశ్వర్‌లో ఫస్ట్ ఈ సినిమాలో ప్రభాస్ అండ్ నలుగురు గ్యాంగ్‌లో నువ్వు ఒక్కడివే కొంచెం బుర్రవాడి పనులు చేసేవాడివి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే డబ్బులన్నీ నీ దగ్గరే ఉంటాయి. నువ్వు డబ్బులు సంపాదించేవాడు.
హ్మ్.
మిగతా వాళ్ళంతా నీ దగ్గర డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేసే బ్యాచ్.
హ్మ్. హ్మ్.
సో ప్రభాస్ అన్నని ఏదన్నా అనగలిగే కెపాసిటీ నీకు ఒక్కడికే ఉంటుంది ఈ సినిమాలో అన్నాడు.
హ్మ్.
అన్నట్టుగానే ఆ సినిమాలో హీరోయిన్ గురించి ఒక చిన్న సీన్ వచ్చినప్పుడు నేను తిట్టేస్తా, ఏంట్రా దాని వెంట పడుతున్నావు ఊరుకూరికే, నీకు పనేం లేదా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో మిగతా వాళ్ళు ఎవరు అలా ఉండరు, నా క్యారెక్టర్ అలాంటిది.
హ్మ్. హ్మ్.
సో అలా డిజైన్ చేసుకున్న క్యారెక్టర్కి ఆడిషన్స్లో నన్ను సెలెక్ట్ చేసి అక్కడ నుంచి నా సినిమా లైఫ్ స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
అప్ అండ్ డౌన్స్, క్యారెక్టరైజేషన్ చేంజ్లు చాలా జరిగాయి.
హ్మ్.
యాజ్ ఎ ఫ్రెండ్గా ఎంటర్ అయ్యాను.
హ్మ్.
మధ్యలో కొన్ని రోజుల తర్వాత ఒక చిన్న చిన్న రెండు సినిమాలు హీరోగా వచ్చాయి.
హ్మ్.
ఇవి వర్కౌట్ అవ్వట్లేదని చెప్పేసి మళ్ళీ సాఫ్ట్వేర్కి వెళ్ళాను. జాబ్ చేసుకుంటూనే మళ్ళీ టీవీకి వచ్చాను.
హ్మ్.
జబర్దస్త్ ద్వారా, అంటే అంతకుముందు యాంకర్గా వచ్చా, యాంకర్గా కొన్ని షోస్ చేశాను.
హ్మ్. అవును. కొన్ని షోస్ చేసావు.
చేసిన తర్వాత మళ్ళీ జబర్దస్త్ వచ్చింది. జబర్దస్త్లో ఒక కమెడియన్గా చేసుకుంటూ వచ్చాను. So there are lot of changes అవుతా.
హ్మ్. హ్మ్.
I'm enjoying the journey.